అందరికీ నమస్కారం. రైతులకి సంబంధించిన R M Kisan center private limited ఇక్కడ వచ్చేసి రైతులకు ఉచితంగా శిక్షణ అనేది ఇస్తున్నారు. వాళ్ళు ఎలాంటి భూమిని ఎలా దుక్కి చేసుకోవాలి, ఎలాంటి పంటలు వేయాలి, ఏం ఫర్టిలైజర్స్ వేయాలి అనేది ఈ ఆర్ఎం కిసాన్ సెంటర్లో మనకి ఫ్రీగా టిఫిన్, పొద్దున్నే టిఫిన్, మధ్యాహ్నం లంచ్ ప్రొవైడ్ చేసి వీళ్ళు మనకి ఫ్రీగా శిక్షణ ఇస్తున్నారు. రండి లోపలికి వెళ్దాం. ఇక్కడ ఏమేమి ఉన్నాయనేది. ఇక్కడ నెంబర్ ఆఫ్ వెరైటీస్ మామిడి చెట్లు అనేవి ఉన్నాయి. ఇంకా లోపలికి వెళ్ళి మొత్తం వచ్చేసి ఎనభై మూడు ఎకరాలు ఇది. రోడ్డు పొడవునా ఏదో ఒక చెట్లు ఉండనే ఉన్నాయి. చాలా వెరైటీస్ ఉన్న మామిడి రకాలు, ఎన్నో రకాల వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడ రైట్ సైడ్ ఏమో మామిడి వెరైటీ, లెఫ్ట్ సైడ్ ఏమో దానిమ్మ చెట్లు, మొత్తం దానిమ్మ చెట్లు ఉన్నాయి. దీంట్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. చూడ్డానికి చాలా ఆహ్లాదకరంగా ఉండింది వాతావరణం అయితే. ఈ చెట్లు కూడా ఎలా నాటినారంటే బెడ్స్ లాగా, అదే బోదెలు చేసుకొని కొంచెం హైట్ హైట్గా దాని మీద డ్రిప్ వైర్లు పరుచుకొని ఇక్కడ పంటలు అనేది పండిస్తున్నారు. ఇది వాటర్ మేనేజ్మెంట్ హౌస్ అంట. ఇక్కడ ఏ చెట్టుకి ఎంత నీరు పోవాలా అనేది మన మొబైల్ ఫోన్లో నుంచి కూడా వాళ్ళు ఆపరేట్ చేస్తారంట. ఇక్కడ దారి పొడవునా కొబ్బరి చెట్లు, జోర్డాన్ వెరైటీ టమాటా చెట్లు, కంది, ఇంకా ఏవో క్రొయేషియా, రూషియా అనే చెట్లు, అవి చాలా వెరైటీస్ ఉన్నాయి. మనం ఎక్కడ చూడని చెట్లు కూడా ఇక్కడ ఉన్నాయి. చాలా బాగా అయితే ఉన్నది. ఇక్కడ రైతులకి ఫ్రీగా ఉచితంగా ఇలా శిక్షణ ఇవ్వడం అనేది చాలా గ్రేట్ అది. ఇవైతే వాళ్ళ వాడే పనిముట్లు అన్నీ పెట్టుకునే దానికి కొన్ని రూమ్స్. ఇది డైనింగ్ హాల్. మనం పోతూ పోతూ బైక్లో పోతున్నప్పుడు తీసిన వీడియో ఇది. ఈ చెట్లు అల్లుకున్నాయి కదా, ఇదంతా వచ్చేసి క్లాస్ రూమ్ ఏరియా. ఈ లాస్ట్ బిల్డింగ్లో వచ్చేసి మన సాయిల్ వాటర్ టెస్టింగ్స్ చేసే ల్యాబ్ అనమాట అది. ప్రతి ఒక్కరు కూడా సాయిల్ టెస్ట్, వాటర్ టెస్ట్ అనేటివి చేయించుకోండి. ఇది ఏసీ క్లాస్ రూము. ఇక్కడ వాళ్ళు అమ్మే ఫర్టిలైజర్స్ అవి మనకు నచ్చితే కొనుక్కోవచ్చు, లేదంటే లేదు. వాళ్ళేమి ఇది కొనుక్కోండి అని బలవంతం చేయరు. డైనింగ్ హాల్ ఇది. దీంట్లో ఫుడ్ కూడా ఎలా ఉండిందంటే ఎక్సలెంట్గా ఉండింది. ఫుడ్ కూడా ఫ్రీనే, ఏమీ డబ్బులు ఛార్జ్ చేయరు ఇక్కడ. కానీ దీన్ని ప్రతి ఒక్క రైతు కూడా ఉపయోగించుకోండి. మేము వెళ్ళిన రోజు వచ్చేసి పొంగలు, సాంబారు, చట్నీ, కాఫీ ఇచ్చినారు. చాలా బాగుంది తినడానికి.
కొంచెం సార్. ఇంకొంచెం.
అక్కడ రిసీవింగ్ కూడా మనకి బాగుండింది. ఎవరైనా బస్సులో వచ్చే వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా వీళ్ళు వెహికల్ పెట్టి బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాము. టిఫిన్ కూడా వీళ్ళే అరేంజ్ చేస్తున్నారు. దీని టేస్ట్ ఎలా ఉందో కూడా చెప్తాను ఇప్పుడు.
వావ్, చట్నీ సాంబార్ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. మళ్ళీ క్లాసెస్ కూడా జరిగేది మన ఫుల్ వీడియో మొత్తం చూడ. ఇక్కడ ఎవరైనా వచ్చిన వాళ్ళు రెస్ట్ తీసుకోవడానికి అకామిడేషన్ కూడా ప్రొవైడ్ చేస్తారు కదా. ఇది సార్ క్లాస్ చెప్తున్నట్లు రాజశేఖర్ రెడ్డి సార్ ప్రొజెక్టర్లో వేసి మనకి పూర్తిగా వివరిస్తున్నారు. ఇక్కడ మనకి ఫ్రీగా ఇచ్చినారు, ఈ బుక్ కూడా ఫ్రీగా ఇచ్చినారు. దీంతోపాటు ఒక నోట్స్, పెన్ను ఇచ్చారు. ఎవరైనా వెళ్ళదలిచిన వారు ఈ నెంబర్స్కి కాల్ చేసి కాంటాక్ట్ అయ్యి వెళ్ళండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.